ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ రద్దు వివాదం. నిజామాబాద్ రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్ కార్యాలయం నుండి ఒక కీలక ఆదేశం వెలువడింది. ధర్పల్లి మండలానికి చెందిన ఠాగూర్ లావణ్యభాయ్ చేసిన ఫిర్యాదు ఆధారంగా టికెట్ లావణ్యభాయ్ అలియా వడ్డే సంధ్యకి జారీ చేసిన ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ను అధికారికంగా రద్దు చేశారు. టి కిరణ్ కుమార్ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఠాగూర్ లావణ్యబాయిని వివాహం చేసుకున్నారు. వారి మధ్య మనస్పర్ధల వల్ల విడిగా జీవించసాగారు. ఈ విషయంలో Andhrapradesh రాష్ట్రంలోనూ నూజివీడ్ కోర్టులో కేసు కూడా దాఖలైంది. కానీ వివాహ రద్దు కోసం కోర్టులో కేసు వేయలేదు. విడాకులు మంజూరైన విషయమూ లేదు. మొదటి వివాహం చట్టపరంగా రద్దు కాకముందే కిరణ్ కుమార్ ఒడ్డే సంధ్య అలియాస్ టిక్టే లావణ్యతో సహజీవనం చేశారు. వారి కుటుంబ సభ్యుల అనుమతి లేకుండా ఈ వివాహం జరిగినట్టుగా తహసీల్దార్ నివేదికలో వెల్లడైంది. కిరణ్ కుమార్ పదిహేడవ తేదీ పదకొండవ నెల రెండు వేల ఇరవై రెండున నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని కంటేశ్వర్ చౌరస్తాలో రోడ్డు ప్రమాదంలో మృతి చెందారు. అనంతరం టిక్టే లావణ్యభాయ్ తన మొదటి భార్యని అర్థం వచ్చేలా తప్పుడుగా పోలీసులకి సమాచారం ఇచ్చి ఎఫ్ఐఆర్, పోస్టుమార్టం రిపోర్ట్ తగినన్ని ఆధారాలు పోలీసులకి తప్పుడుగా ఇచ్చింది. ఫలితంగా ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ పొందింది. ముప్పై జనవరి రెండు వేల ఇరవై మూడున తహసీల్దార్ ద్వారా జారీ చేసిన certificate number F A M C O double two two zero double one nine five six double two ఇది ఇప్పుడు పూర్తిగా రద్దయింది. సంబంధిత సర్టిఫికేట్ని తిరిగి సమర్పించాలని ఆదేశించారు. అధికారిక నివేదికను ఆయా శాఖలకి పంపారు. ఇది న్యాయ ప్రక్రియను అపహాస్యం చేసే ప్రయత్నాలకు తగిన మూల్యం చెల్లించాల్సిన ఉదాహరణ. రెవెన్యూ శాఖ తగిన చర్యలు తీసుకుని ప్రజలకు న్యాయం చేసింది.